కొన్నిసార్లు నువ్వు విశ్వాసాన్ని వాడాల్సి వచ్చినప్పుడు you have to take risk, అంతే. ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు ఏం తీసుకుంటారండి? కొన్ని యాడ్స్ చూస్తూ ఉంటాను నేను, mutual funds are subject to market, ఎవరు లేరా students, economic students, market risks అంటారు కదా. మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పలానా దానిలో స్టాక్స్లో అక్కడ ఇక్కడ చేయాలంటే మీకు రిస్కులు ఉంటాయండి అని యాడ్లో కూడా చెప్తా ఉంటారు. ఇక్కడ పెట్టండి అక్కడ పెట్టండి అని చెప్తూనే మేమైతే గ్యారంటీ చేయలేమండి, ఒకవేళ మార్కెట్లో హెచ్చు తగ్గులుంటే, ఎకానమీలో హెచ్చు తగ్గులుంటే మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ కూడా మీరు అనుకున్న రిటర్న్స్ వస్తాయో లేదా మేమైతే గ్యారంటీ చేయలేము. రిస్క్ తీసుకొని కూడా చాలాసార్లు మనం ఇన్వెస్ట్మెంట్లు చేస్తానే, రిస్క్ తీసుకొని కొన్ని ప్రాంతాలకు మనం వెళ్తానే ఉంటాం. వెళ్తామా వెళ్ళమా? వెళ్తానే ఉన్నాం. టర్కీ దేశంలో ఒక భర్త తన భార్య పేరు మీద 1 కోటి రూపాయల పైన హెల్త్ ఇన్సూరెన్స్ చేశాడంటండి. ఈ భార్య అనుకుంది, ఎంత మంచి హెల్త్ ఇన్సూరెన్స్ కాదు, సారీ, లైఫ్ ఇన్సూరెన్స్, ఎంత మంచి భర్త, ఇంత కోటి రూపాయలు వచ్చేలాగా ఇన్సూరెన్స్ చేశాడా నా మీద అనుకుందంట. 7వ నెల గర్భవతి. ఈ భర్త అన్నాడంట, ఒక్కసారి సైట్ సీయింగ్కి వెళ్దాం రా అన్నాడంట. ఒక్కసారి సైట్ సీయింగ్కి వెళ్దామని ఒక ఎత్తైన కొండపైకి తీసుకెళ్ళాడంటండి భర్త. ఎత్తైన కొండపైకి తీసుకెళ్ళిన తర్వాత ఏదో చూపిస్తున్నట్లుగా తనని భ్రమ పెట్టి వెనక నుండి దోసేశాడంట. ఆ ఎత్తైన శిఖరం నుండి ఆ గర్భిణీ స్త్రీ పడిపోయి స్పాట్లో ఆమె గర్భంలో బిడ్డ, ఆమె కూడా చనిపోయింది. బయటకు ఎట్లా పోర్ట్రే చేశాడంటే, it was an accident, అయ్యో నా భార్య చచ్చిపోయింది, నా బిడ్డ చచ్చిపోయాడు, గుండెలు బాదుకొని ఏడ్చేస్తూ ఉన్నాడంట. అందరూ అనుకుంటున్నారు, గర్భిణీ స్త్రీని ఎవరు చంపుతారండి, అది సొంత భర్త చంపుతాడా? ఆమె గర్భంలో ఇతని బిడ్డ పెరుగుతూ ఉంటే అట్లా చేస్తాడా? చేయడు కదా. అందరు నమ్మేశారు. కానీ ఎందుకో డౌట్ వచ్చింది. పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలిన విషయం ఏంటంటే, ఆ భార్య పేరు మీద చేసిన ఇన్సూరెన్స్ డబ్బుల కొరకు 2 ప్రాణాలను ఈ దుర్మార్గుడు బలి, అతని తర్వాత కటకటాల వెనకాల పంపించారు, జైలుకి పంపించారు. ఎందుకు ఈ మాటలు చెప్తా ఉన్నానంటే, ఆ భార్య ఆ భర్తని నమ్మడంలో ఏం తీసుకుందండి? ఆ రోజు రిస్కే తీసుకుంది. నిజానికి మనం ప్రేమించిన వాళ్ళు, మనల్ని ప్రేమించిన వాళ్ళు మనల్ని ఎప్పుడు రిస్క్లో పెట్టరు. కానీ డబ్బును అతిగా ప్రేమించిన ఒక మూర్ఖుని చేతికి తన జీవితాన్ని ఇవ్వడం ద్వారా ఆ స్త్రీ ఆ రోజు అంత నష్టపోయింది. కానీ ఒక మాట చెప్పమంటారా? నీవు దేవుని మీద విశ్వాసం ఉంచి నువ్వు రిస్క్ తీసుకొని ఏ అడుగులు వేసినా ఆ రిస్క్ నీకు బ్లెస్సింగ్ అవుతుంది, కానీ నీకు నష్టం అవ్వదు. హల్లెలూయా. అబ్రహామును ఆదికాండం 12వ అధ్యాయంలో, నీవు లేచి నీ బంధువుల నుండి నీ స్వజనమును విడిచి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము, నేను నిన్ను గొప్ప జనముగా చేస్తాను అని దేవుడు అబ్రాహాముతో మాట్లాడగానే ఆ రోజు అబ్రాహాం రిస్క్ తీసుకున్నాడు. తీసుకున్నాడా లేదా? ఆ రిస్క్ రిస్క్గా అవ్వలేదండి, రిస్క్ ఒక బ్లెస్సింగ్ అయిపోయింది. హల్లెలూయా.
దేవుడు అబ్రాహామును జనములకు తండ్రిగా, విశ్వాసులకు తండ్రిగా చేసి తను ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చి ఈనాడు కూడా ప్రపంచ దేశాలకు దేవుడు అబ్రహామును ఆశీర్వాదముగానే నిలబెట్టాడు. దేవుడు ఏదైనా ఒక పని చేస్తే ఎంత కంప్లీట్గా చేస్తారో ఒకసారి చూడండి. మనం కొన్నిసార్లు పనులు మొదలుపెట్టి సగంలో వదిలేసి, అవునా కదండి? ఆంధ్రులది ఆరంభ శూరత్వం అంటారు, విన్నారా ఆ కొటేషన్? ఆరంభ శూరత్వం అంటే ఏదైనా మొదలు పెట్టగానే ఇంకా మనంతా ఇంకా మామూలుగా ఉండదు మళ్ళీ కదా. అందరికీ చెప్పేసుకొని మేము చేసేస్తున్నామండి, మొదలు పెట్టేసామండి, ఇది అలా అయిపోతుందండి, ఇలా అయిపోతుంది అని అంటారు. 2 వారాలు అవగానే మళ్ళీ ఇంకా పనిని ముట్టుకోరు, ఇంకా దాని గురించి ఆలోచన చేయరు, కంప్లీట్గా డిమోటివేట్ అయిపోతారు, డిస్ట్రాక్ట్ అయిపోతారు కొన్నిసార్లు. దేవుడు చేసే కార్యాలు పరిపూర్ణంగా ఉంటాయి. హల్లెలూయా. మనం చేసే కార్యాలు సగం సగమే ఉంటాయి కొన్నిసార్లు. మనం చేసే కార్యాలు కొన్నిసార్లు పరిపూర్ణంగా ఒక పర్ఫెక్షన్తో మనం చేయలేమేమో. అందుకే ప్రసంగి గ్రంథంలో ఒక మాట ఉంటుంది, He makes all things beautiful in its time. హల్లెలూయా. అన్ని దేవుడు సంపూర్ణంగా అద్భుతంగా చేస్తాడంట ఆయన సమయములో. దేవుడు ఏది చేసినా సగం సగం చేయడండి, సగం సగం చేయడు. మన సంఘానికి కడియం ప్రాంతం నుండి ఒక సిస్టర్ వస్తూ ఉంటారు. ఆ సిస్టర్కి ఒక హెల్త్ ప్రాబ్లం వచ్చింది, దేవుడు స్వస్థపరిచారు. కానీ మళ్ళీ అది రెక్కర్ అయిందండి. సేమ్ ప్రాబ్లం మళ్ళీ రెక్కర్ అయింది. రెక్కర్ అయినప్పుడు అనుకోకుండా నేను అటువైపు ప్రాంతానికి వెళ్ళినప్పుడు, కడియం ప్రాంతానికి వెళ్ళినప్పుడు సిస్టర్ వాళ్ళు మా ఇంటికి కూడా ఒక్కసారి అడుగుపెట్టి ప్రార్థన చేయండి అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళినప్పుడు ఆ సిస్టర్ చెప్పారు, ఈ హెల్త్ ప్రాబ్లము వచ్చిందండి, దేవుడు బాగు చేశారు, కానీ మళ్ళీ రిపీట్ అయింది, మళ్ళీ రెక్కర్ అయింది, నా కోసం ప్రార్థన చేయండి అని అడిగినప్పుడు ఆ రోజు ఒక మాట ప్రార్థన చేశాను. ఇది ఆల్మోస్ట్ జరిగి 5 years అవుతుంది. నేను ఏం ప్రేయర్ చేశానంటే, ప్రభువా నువ్వేదైనా కార్యం చేస్తే నువ్వు సంపూర్ణంగా చేస్తావు, కానీ నువ్వు సగం సగం చేయవు. స్వస్థత ఇచ్చినా నువ్వు సంపూర్ణంగా ఇస్తావు. ఒక కార్యం చేసినా దాన్ని సంపూర్తి చేసే దేవుడవు. సహోదరికి సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయని ఆ రోజు ప్రేయర్ చేసి వచ్చేసానండి. మళ్ళీ మొన్న కొన్ని రోజుల క్రితము వాళ్ళ ఇంటిని మేము దర్శిస్తే చెప్తున్నారు, 5 years back sister మా ఇంటికి వచ్చి ఈ మాట ప్రార్థన చేశారు. ఆ రోజు ఆ ఆరోగ్య సమస్య పోయింది, ఆ తర్వాత మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు రాలేదని చెప్పారండి. హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తాను ఉన్నానంటే, కొన్ని సమస్యలు పోతాయి, మళ్ళీ మన వెనకాలే వస్తూ ఉంటాయి, మళ్ళీ మనల్ని వెంబడిస్తానే, మళ్ళీ ఆ శోధన మన కాళ్లకు చుట్టుకోవడానికే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. దేవుని అడుగు, ప్రభా నువ్వేం చేసినా నువ్వు సంపూర్ణంగా చేసే దేవుడవు.